ఆంక్షల వేళ రష్యా చమురును కొనుగోలు నిలిపివేసిన చైనా. తన మిత్రదేశం రష్యా చమురుకు చైనా దూరం జరుగుతుంది. ఈ నెలలో రెండు సంస్థలు పూర్తిగా ఆయిల్ను కొనుగోలు నిలిపివేయగా, మరో రెండు సంస్థలు ఆ పరిమాణాన్ని తగ్గించుకున్నాయి. ఈ ఏడాది జనవరిలో రష్యా చమురు ఉత్పత్తిదారుల ట్యాంకర్లపై అమెరికా కఠిన ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. అయితే ఈ కఠిన ఆంక్షలు విధించిన నేపథ్యంలో కొనుగోళ్లు తగ్గుముఖం పట్టాయి. ఉక్రెయిన్పై రష్యా యుద్ధం మొదలయ్యాక పుతిన్ ప్రభుత్వానికి చైనా, భారత్ అతిపెద్ద చమురు కొనుగోలుదారుగా ఉన్నాయి. అయితే అమెరికా ఆంక్షల నేపథ్యంలో రష్యా నుంచి చమురు సరఫరా తగ్గుతున్న ఆంక్షల వేళ రష్యా నుంచి చమురు సరఫరా తగ్గుతుందన్న ఆందోళన మధ్య భారత్ ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తుంది. గత నెలలో లాటిన్ అమెరికా, ఆఫ్రికా దేశాల నుంచి భారత్ ముడి చమురు దిగుమతులు పెరిగాయని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. రష్యా నుంచి మన చమురు కొనుగోళ్లలో జనవరితో పోలిస్తే ఫిబ్రవరిలో 3% తగ్గి రోజుకు 1.54 మిలియన్ బ్యారెల్కి పరిమితమయ్యాయని గణాంకాలు చెబుతున్నాయి. మనం మొత్తం చమురు దిగుమతుల్లో లాటిన్ అమెరికా వాటా 9%కు చేరింది. 2021 డిసెంబర్ తర్వాత ఇది అత్యధికం. రష్యా వాటా కాస్త తగ్గి 30.5% చేరింది. ప్రస్తుతం ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపు కోసం శాంతి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాల్పుల విరమణ దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ చర్చల ఫలితంగా ఆంక్షలు సడలించడం, తొలగించడం కానీ జరిగితే మళ్ళీ కొనుగోలు ఊపందుకోవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే రష్యాపై అమెరికా విధించిన ఆయిల్ కొనుగోలుపై అమెరికా విధించిన ఆంక్షల నేపథ్యంలో చైనా ఆయిల్ కొనుగోలును తగ్గిస్తుంది. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు తగ్గిస్తుంది. అలాగే భారత్ కూడా ప్రత్యామ్నాయ మార్గాలను చూస్తుంది. ఇప్పటికే మన లాటిన్ అమెరికాను, ఆఫ్రికా దేశాల నుంచి ముడి చమురును దిగుమతి చేసుకుంటుంది. చూద్దాం, ఉక్రెయిన్ రష్యా మధ్య వారు ముగింపు పలుకుతే మాత్రం మళ్ళీ రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు ఊపందుకుంటాయి.